జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేసే కూలీలకు కనీస మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు విఫలమయ్యారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అనకాపల్లి జిల్లాలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా భారతదేశ ప్రభుత్వం గ్రామీణ మంత్రిత్వ శాఖ ద్వారా రెండు వేల ఐదు ఆగస్టు ఇరవై ఐదున ప్రత్యేక చట్టం చేసినప్పటికీ కనీస మౌలిక వసతులు కల్పించడంలో మాత్రం విఫలమవుతున్నారు. ముఖ్యంగా మండుటెండలో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలకు కనీసం చద్దన్నం తినే సమయంలో నీడ సైతం లేకపోవడంతో తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఏ చిన్న ప్రమాదం జరిగినా కనీసం కిట్లు లేకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ చూసినా కనీస మౌలిక వసతులు కల్పించకపోవడంతో ఉపాధి హామీ కూలీలలో అ- అసహనం వ్యక్తమవుతుంది. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో అధికారులు చర్యలు చేపట్టాలని, అంతేకాకుండా మౌలిక వసతులు కల్పించడంతో పాటు కనీసం చద్దన్నం తినే సమయంలోనైనా టెంట్లో మౌలిక వసతులు కల్పించడంతో పాటు కనీసం మెడికల్ కిట్లు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అనకాపల్లి జిల్లా ఎ- యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం కొండకర్ల గ్రామంలోని పరిస్థితి ఇది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు కనీస వసతులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా రోజువారీ కూలీ కనీస వేతనం గిట్టుబాటు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేయడంతో పాటు మండి టెండలో ఇలా పనిచేస్తున్నప్పటికీ కనీసం మంచినీటి సదుపాయం కానీ, టెంట్ కానీ, అదేవిధంగా ఏదైనా ప్రమాదవశాత్తు గాయపరిచిన కనీస మౌలిక వసతి లేకపోవడం, ఫస్ట్ ఎయిడ్ కిట్ లేకపోవడం వంటి విషయాలు ఇక్కడ చోటు చేసుకుంటున్నాయి. అయితే దీని మీద ఇప్పటికే సిఐటియు నేతలు కూడా ఆందోళన చేపట్టడం జరిగింది.
లేదు సార్, ఫస్ట్ నైట్ కిట్లు అన్నీ ఉన్నాయి సార్, అవన్నీ ఉన్నాయి సార్.
ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి నెలకొంది.
ఫస్ట్ నైట్ కిట్ ఉన్నది.
మనం ఇప్పుడు యలమంచిలి నియోజకవర్గం కొండకర్లకు సంబంధించి ఆ, మనం ఇక్కడ ఉండడం జరిగింది.
ఎవరికైనా బాగోపోతే చూస్తాం మేము. మాట్లాడు, నాకు ముందుకు ఇంకా
దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉపాధి హామీ కూలీలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమ్మ, ఇక్కడ కనీసం మంచినీళ్ళు ఉంటున్నాయి మీకు?
మంచినీళ్ళు చల్లగా
మంచిలు ఎందుకు ఉండలేదమ్మా, మీరు తెచ్చుకుంటున్నారు
కూర్చోవడానికి ఇంకా మ-
ఒక
కదా.
ఒక్క నిమిషం. అది కా- నీడ కూడా లేదు కనీసం.
కూర్చోనేందుకు ఒక నీడ లేదండి. నీడ లేదండి, ఎండలో ఉండిపోవడం అండి.
అంటే మీరు ఏదైనా తినేటప్పుడు కానీ ఎండలోనే తినాలి.
తిన్నప్పుడు ఎండలో తింటామండి. ఎండలోనే తినాలి.
ఇది దయనీయ పరిస్థితిలో ఉపాధి హామీ కూలీలు పడుతున్న పాటలు.
అగా సార్, అందాక ఉండండి సార్, మీరు ఎలా మాట్లాడుతున్నారు?
దీనికి సంబంధించి పూర్తిగా ఉపాధి హామీ కూలీలకి కనీస వేతనం అమలు చేయడంతో పాటు టెంట్ ఇవ్వాలనేది వాళ్ళ ప్రధాన డిమాండ్.
ఏమారా
ఇప్పటికైనా పూర్తి స్థాయిలో ఉపాధి హామీ కూలీలకు సంబంధించి ప్రభుత్వం కనీస వేతనం కల్పించడంతో పాటు మంచినీటి సదుపాయం, టెంట్ సదుపాయం, ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినప్పుడు ఆ, వారికి కనీసం కిట్టు సదుపాయం కల్పించాలని కోరుతున్నారు.
నీళ్ళు లేనా నీళ్ళకి పంపిస్తున్నామా లేదా? ఆ నీళ్ళు లేవని ఎలా చెప్పేస్తున్నా సార్? మాట్లాడుతూ మాట్లాడండి సార్. వాటర్ ఎక్కడ నిన్న ఇక్కడ ఉంటే తెచ్చిచ్చేవాళ్ళమా, ఇప్పుడు లేనప్పుడు మనమే పంపిస్తున్నాం కదా.
చెట్లు ఉన్న దగ్గర అయితే చెట్లు చెట్లు ఉన్నాయి కదని మేము పరదేసుకోలేదు సార్. పరదేసుకుందాం లేదా తాటాకులతో పందిరేసుకోమని మాకు చెప్పారు.
చెప్పారా?
చెప్పారు సార్.
మరి నేను చెప్పిన తర్వాత ఒకటి లేదమ్మా ఇక్కడ.
మేము అదే మీరు అడగాలి కదా సార్. మీరు అడగకుండా మీరు వచ్చి ఏదో మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు.
ఎక్కడేసారమ్మా పరజాలు ఉన్నాయా?
పరదాలు అయితే పరద వేయలేదు సార్. ఊరు చుట్టూ చెట్లు ఉన్నాయని చెప్పేసి చెట్లు ఉన్నాయని చెప్పి మేమే వేసుకోలేదు సార్.
పేచిప్లు ఇస్తున్నారా?
ఆ, ఆ, ఉన్నాయి సార్, తీసుకొచ్చాను సార్.
వా వాళ్ళ దగ్గర ఇవ్వలేదట కదా, వాళ్ళకి ఇవ్వలేదట.
వాళ్ళు ఎవరు సరే అవసరమైనప్పుడు ఇస్తాం కానీ అవసరం లేకుండా వాళ్ళు ఇంటి కొట్టుకొని తిరిగి ఎక్కడొకటి పడేస్తే మళ్ళీ తర్వాత కావాలంటే ఎలా వస్తాయి సార్?
ఆహా, ఇక్కడే ఇక్కడే వాళ్ళు అడుగుతున్నారు కదా.
అవును, అడిగేటప్పుడు వాళ్ళకి అవసరమైనప్పుడు మేము ఇస్తాము సార్.
మీ పేరమ్మా?
లేలా సార్, Field assistant sir.
ఇక్కడేంటి మీరు? Field అసిస్టెంటా? Okay, right.
వాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళకి ఏ సేఫ్టీ కావాలో అన్నీ ఏర్పాటు చేసుకొని ఉంచాం సార్. వాళ్ళకి ఇబ్బంది అయితే ఏం లేదు. అమౌంట్ కూడా మాకు రోజుకు మూడు వందల రూపాయలు కూలి మాత్రం పడిపోతుంది.
పడ.